బగ్గుమన్న తాండూరు అంబేద్కర్ కూడలి వద్ద విద్యార్థులతో బీసీ సంఘం మహా ధర్నా ర్యాలీ ఫీజు రియంబర్స్మెంట్ మరియు కాలేజీ స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వికారాబాద్ జిల్లా తాండూరు అంబేద్కర్ కూడలి వద్ద బీసీ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న జాతీయ బీసీ కార్యవర్గ సభ్యులు కనుకొని రాజ్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తును రాజకీయాలకు బలి చేయొద్దు బకాయిల కారణంగా వేలాది మంది విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు ప్రభుత్వం వెంటనే నిధులు విడుదల చేయాలని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు సయ్యద్ సుకూర్ జిల్లా నాయకులు గడ్డం వెంకటేష్ మహిళా సంఘం అధ్యక్షురాలు కార్యదర్శులు అనిత మంజుల నరసమ్మ విజయలక్ష్మి వీరమణి యాల మండల అధ్యక్షుడు చెన్నారం లక్ష్మణాచారి మీడియా ఇన్ఛార్జ్ బసవరాజ్ బీసీ నాయకులు అబ్బని బసవయ్య బీసీ సంఘం యువ నాయకులు రమేష్ పరమేష్ యాసర్ మధుసూదన్ కార్తిక్ కిరణ్ వినయ్ మరియు ధర్నాలో బీసీ నాయకులు విద్యార్థులు యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు Partulade! ¡Portulade! ¡Portulade! ¡El fío es tibisimo en el Eintetá! ¡Portulade! ¡El fío es tibisimo en el Eintetá! డిగ్రీ విడిన మేము అందరము మాకు డిగ్రీ ఎంబరేస్మెంట్ రాక మేము అందరం చాలా ఇబ్బంది గురైతున్నాము మేము ఇంట్లో ఆడగలేక ఇంకా బయట ఎవ్వరు ఆడగలిక పార్ట్ టైం వర్క్ చేస్తూ చదువుకుంటున్నాము మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఈ తెలంగాణ గవర్నమెంట్ మా డిగ్రీ ఎంబరేస్మెంట్ మాకు రిలీజ్ చేసి మమ్మల్ని ఆదుకోవాలని మేము సంఘం తరఫున మిమ్మల్ని కోరుకున్నాను మా యొక్క విన్నపాన్ని మీరు అంగీకరించారని మరి ఫీ రెంబర్స్ కూడా ఒక ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది ఒక ధర్మం పెట్టడం జరిగింది ప్ర నేతృత్వంలో ఈరోజు ప్రోగ్రామ్ చేయడం జరిగింది ఈరోజు ఒక తాండూరు స్టూడెంట్స్ వాళ్ళు మంది వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది ఎందుకంటే వాళ్ళకు చాలా అన్యాయం జరిగింది దాదాపు మూడున్నర సంవత్సరాల నుంచి అని ఫీజు దొరకడం లేదు ఫ్రీ అంబులెన్స్ రావట్లేదు గత ప్రభుత్వం కూడా హామీ ఈ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చారు ఒక యాజ్ స్టూడెంట్ స్టూడెంట్గా నేను ఒక బాధని మిమ్మల్ని పెడుతున్నాం ఏమంటే చాలా మంది స్టూడెంట్స్ డ్రాప్ అడుగుతున్నారు ఆ పెద్ద ఇదే ఏమంటే గవర్నమెంట్ వాళ్ళకు ఫ్రీ అంబులెన్స్ పెట్ మరియు స్కాలర్షిప్ ఇవ్వక చాలా పిల్లలు పేద పేద విద్యార్థులు ఏం చేస్తున్నారు అంటే డ్రాప్ అవుతారు అయితే పెద్ద విషయూ మన రిక్వెస్ట్ ఏమందంటే గవర్నమెంట్ వెంటనే స్పందించాలి మరియు స్కాలర్షిప్ మరియు మీ రిఎంబ్రైస్మెంట్ బీసీఎస్టీ మనటి గ్రూప్ అందరికీ వెంటనే రిఎంబ్రైస్ అనిపిస్తున్నారు ఎందుకంటే ఎడ్యుకేషన్ ఒక ప్రెస్టీజ్ ఇష్యూ ఉంది ఎడ్యుకేషన్ హెల్త్ మరియు బ్యాంకింగ్ ఈ ప్రెస్టీజ్ ఇష్యూస్ మీరు పట్టించుకోలేము కానీ వేరే అనవసరమైన వస్తువులను మీరు పట్టించుకుంటారు అయితే మా స్టూడెంట్స్కి డిమాండ్ ఏముందంటే మీరు వెంటనే ఈ స్కాలర్షిప్ తొందరగా పట్టించుకోవాలి మరి రాబోయే రోజుల్లో వెంటనే స్కాలర్షిప్ విడుదల చేయాలి మరి ఫీ రియంబర్స్మెంట్ విడుదల చేయాలి విడుదల చేస్తే మేము మంచిగా షెడ్యూల్ చేయాలని కోరుకుంటున్నాము ధన్యవాదాలు మనం రాజ్కుమారన్న గారికి మరి ఇక్కడ వచ్చిన గత ప్రభుత్వం ఈ ఎక్కపై మరి ఈ ప్రభుత్వం ఈ ఎక్కపై మరి మేము ఏం చేయాలని చెప్పి విద్యార్థుల అవస్థలు మరి అక్కడ వాన దేవుడు వాన మొత్తం కొట్టేకొని కందులు మినుములు పత్తి అంతా కొట్టుకపోయింది మరి రైతు బంధువు రాకపోయి మరి ఆఖరికి స్కాలర్షిప్ కూడా రాకపోతే మరి చదువులు విద్యార్థులు రాబోయే అవకాశాలు ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మిత్రులు అన్నట్టు వెంటనే స్కాలర్షిప్ విడుదల చేసి విద్యార్థులను ఆదుకోవాలి ఏ నియంతో మరి మేము పెద్ద పెద్ద ఎత్తున మరి ఆరాచరణ రూపొందించి మేము అని ఇంకా అనేక కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం తాండూరు బీసీ సంఘం రాజ్ కుమార్ అనే ఆధ్వర్యంలో ఈ రోజు కర్మ నిర్వహించడం జరిగింది అదే విధంగా ఈ రోజు మీకు పచ్చిమకు విడుదల ఫీజులు మేము బలహీన వర్గాల తక్కువ అనగారి వర్గాల నుండి వచ్చిన విద్యార్థులము మా ఫీజు కట్టుకోలేక మేము స్కాలర్షిప్ మీద బతుకుతుంటే మా ఫీజులు విడుదల చేయకుండా ఈ రోజు ఆ కళాశాల ప్రిన్సిపాల్ గాని యజమాన్యం గాని వాళ్ళు ఏ విధంగా నిర్వహిస్తున్నారు అంటే మీ ఫీజు గవర్నమెంట్ విడుదల చేయకపోతే మీరు ఖచ్చితంగా మీ ఇంటి నుండి మీరు ఫీజు చెల్లించాలని మాకు ప్రామిస్ తోటి రాసుకోవడం జరిగింది అలాంటి బాలకరణ విషయంలో మేము ఎలా భరించాలి ఏ ప్రభుత్వమైనా ఇంతకుముందు ప్రభుత్వమైనా ఇప్పుడు ఉన్న ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వం విద్యార్థులకు న్యాయం జరుగుతలేదు కాబట్టి వెంటనే మా చదువుకు ఒకవేళ అడ్డుపడితే ఇదే పీసితంగా మాధుర్యంలో ఇదే ధర్నా కానీ పెద్ద ఎత్తున మీ యొక్క మిమ్మ ఇంటిని ముట్టడిస్తామని మీ భవనాన్ని ముట్టడిస్తామని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం విద్యార్థులకు న్యాయం జరగాలని ప్రభుత్వానికి వినవించుకుంటున్నాం ఎందుకంటే ఈనాడు రే రికార్డుతే టునటువంటి పరిస్థితి ఈనాడు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క అవస్థలు ఈనాడు అలాంటి విద్యార్థులకు ఏది ప్రభుత్వం చేదోడు వాదోడుగా ఫీజు రియంబర్స్మెంట్స్ కానీ స్కాలర్షిప్స్ కానీ పెండింగ్లో ఉన్నటువంటి ఏ బకాయిలనైనా వెంటనే విడుదల చేయాలి ఈనాడు విద్యార్థుల సమస్యలను పరిష్కరించే విధంగా ప్రభుత్వం ముందుకెళ్లాలని మేము కోరుతున్నాం అదేవిధంగా విద్యనే ఏదే ఏ దానికైనా మూలం ఈనాడు ఒక దేశం అభివృద్ధి చెందాలన్నా ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా విద్య వైద్యం అనేది సౌకర్యాలు ప్రభుత్వము మంచిగా కల్పించాలి అందుకే మేము విద్యారంగానికి సంబంధించినటువంటి సమస్యలను వెంటనే విద్యాశాఖ మంత్రి లేరు కాబట్టి మేము ఎమ్మె సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం ఐఆర్ రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మా విద్యార్థుల దోశను మీరు గమనించి వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ కానీ విద్యార్థుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి అదేవిధంగా మా నాటూర్లో ఉన్నటువంటి విద్యార్థులకు సరైనటువంటి బస్సు సౌకర్యాలు కూడా లేవు మార్మూల ప్రాంతాలు ఉన్నటువంటి మైలుమార్ కానీ ఆయన తర్వాత ఉద్దండపూర్ నుండి వస్తుంటారు ఇక్కడ రాష్ట్రం నుండి అలాంటి సౌకర్యాలు కూడా విద్యార్థులకు బస్సు కరెక్ట్ టైంకి విద్యార్థులకు బస్ బస్ కల్పించాలని మేము కోరుకుంటూ అవకాశాన్ని కల్పించినటువంటి హృదయపూర్వకమైన రాష్ట్రంలో మా పేద విద్యార్థుల బకాయిలు ఉండడం వల్ల మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు మంది విద్యార్థులు అదుపు దూరమైన పరిస్థితి కనపడతా ఉంది ఈ రోజు ఎన్నో కాలేజీలు వందల కాలేజీలు ఎంపీఏ కాలేజు ఎంసీఏ కాలేజు మూతపడే పరిస్థితి తెలంగాణలో కనపడతా ఉంది మరి ప్రభుత్వం మరి మా విద్యార్థులకు ఫీజులు చేయకుండా ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తుందని ప్రశ్నిస్తూ ఉన్నాను మీరు కాంట్రాక్టర్లకు ఇయడానికి మీకు డబ్బులు ఉంటాయి కానీ మా పేద విద్యార్థులు చదువుకోవడానికి ఇయడానికి మీకు ఫీజు లే డబ్బులు ఇవ్వడానికి డబ్బులు ఉండాలని చెప్పి ఉన్నాను అదేవిధంగా మరి కేవలం ఒక సాండి ప్రాంతానికి తీసుకుంటే దాదాపుగా మరి అన్ని కాలేజీలో కలిపి ఒక పది కోట్ల వరకు నివులు ఉన్నాయి మరి కాలేజీల పరిస్థితులు చూసుకుంటే ఎంత ఘోరమైన పరిస్థితులు అంటే ఎంతోమంది విద్యార్థులు నాతో పాటు ఉన్నటువంటి విద్యార్థులు మా యువకులు బీసీ సోదరులు అందరూ కూడా మరి వాళ్ళు ఎల్ఎల్బీ చదివేటోళ్ళు కానీ ఎంఏ చదివేటారు కానీ ఇంజనీరింగ్ చదివేటోళ్ళు కానీ మధ్యనే కోర్సు ఆపి మరి ఇళ్ళలో కూర్చొని వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం తీసుకొస్తున్న పరిస్థితి ఈరోజు మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రభుత్వాలు మీద ఆలోచించాలే మా హక్కులని మా విద్యార్థుని ఎవరైతే ఫీజులు జరుపుకోవాలని చెప్పి నిరంతరంగా ఆర్కృష్ణ నేతృత్వంలో ఫీజు రేమోజ్మెంట్ తీసుకొస్తే దాన్ని అంచువేయాలని చెప్పేసి తీసేయాలని చెప్పేసి ఎత్తివేయాలని చెప్పేసి ఒక కుట్ర జరుగుతూ ఉంది కబర్దార్ ఇటువంటి ఆలోచనలు ఉంటే మీరు వెంబడి మానుకోవాలని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాలను హెచ్చరిస్తూ ఉన్నాం రాబోయే రోజుల్లోపట మరి ఏదైతే మెడికల్ కాలేజ్ కానీ ప్రైవేట్ కాలేజ్ కానీ ఎయిడెడ్ కాలేజ్ కానీ మరి ఒకటో తారీఖు లోపల మాకు ఏవైతే తొమ్మిది వందల కోట్ల రూపాయలు దీపావళి తర్వాత ఇస్తామన్న మాట ప్రకారంగా తొమ్మిది వందల కోట్లు వెంబడే బకా రిలీజ్ చేయాలి లేకపోతుంటే ఈ నెల మూడో తారీఖు నుంచి మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని విద్యా సంస్థలు నిరోధకంగా బంద్ చేస్తామని చెప్పేసి విద్యా యజమానులు ప్రకటించినప్పటికీ కూడా ప్రభుత్వం దానిపైన ఆలోచించకపోవడం చాలా శోచనీయమైన అంశం అని చెప్పేసి మరి ఒక ప్రకంగా మరి విద్యార్థులకు ఫీజు రేమ బకాయిలు చెల్లించాలని చెప్పేసి కాలేజీ యజమానులు కోరుతుంటే ఈరోజు మీరు ప్రభుత్వాలు మరి కాలేజీ కాలేజీల పైన ఒక విజిలెన్స్ టీం ఏర్పాటు చేసి మరి ఈరోజు సర్జరీ చేస్తామని చెప్పేసి అక్కడ అవకతవకలు జరిగినాయని చెప్పేసి ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు తోటి అని చెప్పేసి ఈ రకంగా ఈరోజు సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు మీరు నిజంగా కూడా మీరు కాలేజీలలో అవకతవకలు జరిగితే ఖచ్చితంగా మీరు బిజినెస్ వేయండి బిజినెస్ ఎన్ఫోర్స్మెంట్ వేయండి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు కాకపోతే ఆ విద్యార్థులకు కావాల్సినటువంటి ఫీజు బకాయిలను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో పట ఇంకా ఈ ఉద్యమాన్ని ఏదైతే మీరు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఈరోజు ఒకటో తారీఖు రోజు రిలీజ్ చేస్తామన్నారో అవి ఎంబడైనా రిలీజ్ చేసుకుంటా మిగతారు ఎనిమిది వేల కోట్లు ఏవైతే బకాయిలు ఆ డబ్బును కూడా మీరు ఎప్పుడు చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీరు తెలియజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల పట్ల విద్యార్థుల బకాయిలను మీరు ఆపుతాయి కానీ పెద్ద ఎత్తున ఏదైతే మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లో పోయి బంధుకు పిలిపించాము ఆ రకంగా ఆర్టిస్టైన నేతృత్వంలో బీసీ జేఏసీ నేతృత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు తీసుకొస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి విద్యార్థులు కానీ మా రాష్ట్ర నాయకులు సయ సుబ్రాన్న కానీ మరి గడ్డ వెంట కానీ మందులో కానీ అలిత కానీ వీరమణి కానీ గాది కానీ పర్మేష్ కానీ రాము కానీ యాస్తర్ కానీ రమేష్ కానీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జై జైబీసీ